వరంగల్ జిల్లా ప్రపంచ మానవాళికి మనుగడకు దిగివచ్చిన దైవదూత ఏసుప్రభువు అని C B C church senior pastor Pulla Jagjivan Babji అన్నారు. వరంగల్ వైసీపీ క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జానుపాక మన్నా చర్చి నుండి హన్మకొండలోని C B C church run for Jesus walkathon నిర్వహించారు. కార్యక్రమంలో నగరంతో పాటు జిల్లా నలుమూలల నుండి వివిధ ప్రాంతాల నుండి క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, క్రైస్తవులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ పాస్టర్ జగజ్జీవన్ బాబ్జీ కార్యక్రమాలు మాట్లాడుతూ పుట్టి వచ్చిన దేవుడనని అన్నారు. ఆయన బోధనలు అందరూ సమానమని తెలిపే విధంగా ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆయన కల్వరి శిలువలో తన అమూల్యమైన ప్రాణమును రక్షించి ఈ భూ ప్రజలందరినీ కూడా విమోచించిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వీధి వీధిలో ఈ యేసుక్రీస్తు యొక్క సత్య సువార్త ప్రకటించడానికి ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం గత పది సంవత్సరాల నుండి ప్రారంభమైంది. ఇదంతా కూడా క్రైస్తవుల ఐక్యతగా ఉండి ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మతాన్ని ప్రకటించడానికి రాలేదు, ఆయన ఒక మార్గాన్ని ప్రకటించడానికి వచ్చారు. చూడండి, ఈ దేశంలో అనేకమైన మతాలకు నిలయం మన భారతదేశం. కానీ ప్రతి ధర్మం ఏమని చెప్తుందంటే తోటి మానవుని గౌరవించమని. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్పిన మాట ఏంటంటే, ఆయన చెప్పిన ఒకే ఒక మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని. అంటే మనమందరం కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ మానవత్వ విలువలు కాపాడుకొని అందరం కూడా మనము స్వర్గం అంటాం, మోక్షం అంటాం, అదే రీతిగా పరలోక రాజ్యం అంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనమందరం కూడా చివరికి చేరేది ఆ మోక్షరాజ్యములో చేరడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మార్గాన్ని తెలియజేశాడు. కాబట్టి ఈ సత్య సువార్తను, అనగా మానవుడు చనిపోయిన తర్వాతనే ఇక జీవితం అయిపోయిందని అనుకుంటాం, కానీ there is life after death.
మరణించిన తర్వాతనే అసలు జీవితం ఉందని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి పునరుత్థానుడై మూడవ దినాన లేచి ఆయన ఆరోహణుడై తిరిగి రానై ఉన్నాడు.
మరి ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే వరల్డ్ వైడ్గా ఈ ప్రోగ్రాం అవుతుంది. క్రైస్తవుల యొక్క ఐక్యత, ముఖ్యంగా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవడము ఆయన నిరూపించుకున్నాడు, దేవుడు అని నిరూపించుకున్నాడు. కాబట్టి దీన్ని పెద్ద పండుగగా మేము దీన్ని ఆ, జరుపుకుంటున్నాము. దేవుని కొరకు మేము ఏదైనా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేయటకు రన్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రాంను మేము ఆ, నిర్వహిస్తున్నాము. మరి క్రైస్తవులు అంటే ప్రేమ, సమాధానము, ఐక్యత తప్ప వేరే ఏదీ లేదు. హిందూ సోదరులము మనం ఇంతకుముందు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలా ఉండి మనందరం దేశం కొరకు ప్రార్థించాలి తప్ప ఒకరు ఒకరు ఇబ్బందికరంగా ఉండకూడదని తెలి తెలియజేస్తూ మరి మనందరం ఐక్యతగా దేవుని కార్యక్రమాలు చేయడకు ఆ, ముందుకు రావాలి, ఐక్యత కలిగి ఉండాలని మన క్రైస్తవ సోదరులందరికీ తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మన మన్నా చర్చి నుండి సిబిసి వరకు తూర్పులో ఉన్న నూట ఇరవై ఐదు చర్చెస్ పబ్లిక్ దీంట్లో జాయిన్ అయినరు. మరి గొప్పగా కొన్ని వేల మంది తరలొచ్చారు. వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా.